అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. మ్యూటేషన్లో పారదర్శకత. మ్యూటేషన్ల పేరుతో జరిగే అక్రమాలకు ముగింపు పలికేలా ప్రభుత్వం అనేక మార్పులు చేపట్టింది. ఇష్టానుసారం మ్యూటేషన్లు చేయడాన్ని నిలిపివేసి పట్టాదారులకు నోటీసులు ఇచ్చి విచారణ జరిగిన తర్వాతే రెవెన్యూ రికార్డులో మార్పు జరిగేలా సాఫ్ట్వేర్ను మార్చారు. దీంతో కరెక్షన్ పేరుతో జరిగే మ్యూటేషన్లు నిలిచిపోయాయి. మ్యూటేషన్లు తిరస్కరించే అధికారాన్ని తహసీల్దార్లకు తీసివేసి ఆర్డీఓలకు అప్పగించడంతో ఇబ్బందులు తగ్గిపోయాయి. రిజిస్ట్రేషన్లకు ముందే సర్వే నెంబరు సబ్ డివిజన్ చేసుకునే విధానాన్ని ప్రవేశపెట్టడంతో డబుల్ రిజిస్ట్రేషన్ తగ్గాయి. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో ఆటో మ్యూటేషన్ విధానాన్ని తీసుకువస్తున్నారు. ఇప్పటికే పలు చోట్ల ఈ విధానం అందుబాటులోకి వచ్చింది. సర్టిఫికెట్ల జారీ సులభతరం. ప్రజలకు అవసరమైతే ముఖ్యమైన సర్టిఫికెట్ల జారీ ప్రక్రియను వైఎస్ జగన్ ప్రభుత్వం సులభతరం చేసింది. సర్టిఫికెట్లు జారీ చేయడానికి దరఖాస్తులు తీసుకునే గ్రామ, వార్డు సచివాలయం, మీ సేవ కేంద్రాలు, ఆన్లైన్ వెబ్ అప్లికేషన్లు, కాల్ సెంటర్ వంటి వ్యవస్థలన్నింటికీ స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చి వాటి ప్రకారమే పని చేయిస్తుంది. హౌస్ హోల్డ్ డేటా బేస్లో ఉన్న కుటుంబానికి వెంటనే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ ఇవ్వటం, ఇంటిగ్రేటెడ్ సర్టిఫికెట్ గతంలో జారీ అయ్యి ఉంటే ప్రస్తుత తహసీల్దార్ డిజిటల్ సంతకం ప్రస్తుత తేదీల్లో మళ్లీ వెంటనే ఇవ్వటం లాంటి అనేక మార్పులు తీసుకువచ్చి అమలు చేస్తుంది. ఆస్తిని సంపదగా మార్చే ప్రక్రియ ముమ్మరం. భూములకు సంబంధించి అంతర్జాతీయ సంస్థలు ఏదైనా జరగాలని చెబుతున్నారో అలాంటి మార్పులన్నీ ఇప్పుడు ఏపీలో జరుగుతున్నాయి. ఎక్కడైనా సరే ఆస్తిని సంపదగా మార్చుకున్న దేశాలు అభివృద్ధి చెందుతాయి. ఆస్తి సంపదగా మారాలంటే అడ్డంకులను ప్రభుత్వమే తొలగించాలి. ఆ పని ఏపీ ప్రభుత్వం చేస్తుంది. భూ హక్కులకు భద్రత కల్పించడం, సరిహద్దుల స్పష్టత, అమ్మకాలు కొనుగోళ్లు సులభతరం చేయటం, ఆంక్షలను తొలగించటం మించి భూ పరిపాలన యంత్రాంగాన్ని తయారు చేయటం ప్రధానమైనవి. ఏపీ ప్రభుత్వం ఈ పనులన్నీ చేస్తుంది. అసైన్ భూములపై ఆంక్షలు ఎత్తివేయటం, చుక్కల భూములు, అనాధీనం భూములపైన ఆంక్షలు తొలగించడం ఇందులో భాగమే. రిజిస్ట్రేషన్ ప్రక్రియ గ్రామ స్థాయికి రావటం పెద్ద మార్పు. ఇలా ఆస్తిని సంపదగా మార్చే ప్రక్రియలో ప్రభుత్వం వేగంగా అడుగులు ముందుకు వేస్తుంది. తద్వారా వేల కోట్ల సంపద ఆవిష్కృతమవుతుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.